2024 జనవరి 24వ తేదీన జరిగే అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి అయోధ్య నుండి అక్షింతలు అన్ని రాష్ట్రాలకు పంపించడం జరిగిందని, ప్రతి గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి అక్షింతలు పంపిణీ చేశామని, 5 శతాబ్దాల నిరంతర పోరాటం, లక్షలాది హిందూ వీరుల బలిదానాల వల్ల ఇప్పుడు అత్యంత శాంతియుతంగా బాలరాముణ్ణి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించాలని షాద్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈ అక్షింతలు ప్రతి హిందువు కూడా స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బజరంగ్ దళ్ మరియు ఉమ్మడి రాష్ట్రాల విశ్వ హిందూ ప్రచారక్ బండారి రమేష్ కోరారు.
బండారి రమేష్, విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సేవా ప్రముఖ్. జనవరి 22, 2024లో అయోధ్యలో జరిగేటువంటి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి పవిత్రమైనటువంటి అక్షింతలు అయోధ్య నుండి అన్ని రాష్ట్రాలకు కూడా పంపడం జరిగింది. అన్ని రాష్ట్ర కేంద్రాల్లో కూడా ఆ పవిత్రమైన అక్షింతలను ధర్మాచార్యులు పూజించారు. దాని తర్వాత ఆ యొక్క పవిత్రమైనటువంటి అక్షింతలను అన్ని జిల్లా కేంద్రాలకు పంపడం జరిగింది. జిల్లా కేంద్రాల నుండి అన్ని మండల కేంద్రాలకు కూడా పంపడం జరుగుతుంది. మండల కేంద్రాల నుండి ప్రతి గ్రామానికి కూడా, మన దేశమైనటువంటి అన్ని గ్రామాలకు ప్రతి ఇంటికి కూడా ఈ పవిత్రమైనటువంటి అక్షింతలు పంపిణీ చేసినటువంటి కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, సంఘ పరివార ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 5 శతాబ్దాల నిరంతర పోరాటం, లక్షలాది మంది హిందూ వీరుల బలిదాన ఫలితంగా ఈరోజు మనము అత్యంత శాంతియుతంగా ప్రజలందరి అంగీకారంతో సుప్రీంకోర్టు నిర్ణయం మేరకు మాననీయ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ యొక్క అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. కాబట్టి యావత్ ఆ రోజు జరిగే కార్యక్రమంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగే కార్యక్రమాన్ని ప్రతి హిందువు కూడా తమ యొక్క సమీప దేవాలయంలో కూర్చుకొని రామభజన చేస్తూ, హనుమాన్ చాలీస చేస్తూ ఆ యొక్క బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలి. దాని తర్వాత అక్కడ ప్రసాదాలు, తీర్థాలు స్వీకరించి కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ రోజు సాయంత్రము ప్రతి హిందూ గృహము ఇంటి ముందు ఒక 5 దీపాలు వెలిగించాలి. దీపాలు వెలిగించి మన యొక్క సంతోషాన్ని సమాజానికి తెలియజేయాలి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు షాద్నగర్ పట్టణంలో అన్ని బస్తీల వారు పాల్గొనడం జరిగింది, అన్ని సంఘాల వారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ షాద్నగర్లో ప్రారంభించి గ్రామ గ్రామాన కూడా ఏ రకంగా మనము ఈ పంపిణీ చేయనటువంటి విషయం పట్ల సంపూర్ణమైనటువంటి ఆలోచన చేసి కార్యకర్తలకు మార్గదర్శనం చేయడం జరిగింది. ఈరోజు మన యొక్క ప్రణాళిక ద్వారా షాద్నగర్ మరియు పరిసర అన్ని గ్రామాల్లో కూడా ప్రతి హిందూ కుటుంబానికి కూడా ఈ అక్షంతల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ప్రతి హిందువు కూడా పవిత్రమైనటువంటి అక్షంతలను స్వీకరించి తమ యొక్క ఇంట్లో చక్కగా భద్రపరచుకొని శుభకార్యాలప్పుడు ఆ యొక్క అక్షంతలను తమ శిరస్సుపై చల్లుకోవాలి. తర్వాత ఇటువంటి పవిత్ర కార్యక్రమంలో ప్రతి హిందువు కూడా పాల్గొనాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి పిలుపునిస్తున్నాం. కాబట్టి కేవలం పరిషత్ కార్యకర్తలే కాకుండా ప్రతి హిందువు కూడా ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పరిషత్ వైపు నుంచి ప్రతి వారిని కూడా అభ్యర్థిస్తూ భారత్ మాతకి జై.